అక్షయ తన లగేజ్ సర్దుకుని అక్షయ రూమ్లో నుంచి అవని వాళ్ళ రూమ్లోకి వెళ్తుంది. అవని తన కూతురు కోసం రాసుకున్న డైరీని చూస్తుంది. అలాగే అవని శ్రీకర్ల ఫోటోని చూసి, మీరు ఇన్ని రోజులు బిడ్డలా చూసుకున్నారు, మీరు జన్మనివ్వకపోయినా తల్లిదండ్రులుగా మారారు. మీరు ఇంట్లో ఉండుంటే గనక ఇంటి నుంచి బయటకు వెళ్ళనిచ్చే వాళ్ళు కాదు. ఏ తప్పు చేయకుండానే పైన నిందపడింది. పెద్దమ్మ గారు పసరు మందు తయారు చేయమన్నారని చెప్పి పసరు మందు తయారు చేశాను. అది విషంగా మారిందని చెప్పి పెద్దమ్మ గారు ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మన్నారు. మీరు మీ పాపతో తిరిగి వచ్చేసరికి ఇంట్లో ఉండకూడదన్నారు. అందుకే శాశ్వతంగా ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను. మీకు చెప్పకుండా వెళ్ళిపోతున్నందుకు క్షమించండి మేడం సార్ అని చెప్పి అక్షయ అవని శ్రీకర్ ఫోటోకి చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ మెల్లగా అవని శ్రీకర్ రూమ్లో నుంచి బయటకు వచ్చి వేదవతి ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. అప్పుడు అమ్మవారు అక్షయను అలాగే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని శ్రీకర్ యాగం పూర్తి చేసుకుని చాలా సంతోషంగా ఇంటికి వస్తూ ఉంటారు. అక్షయ ఇల్లు దాటి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు పుట్టలో ఉండే నాగమ్మ తల్లి అక్షయను చూస్తుంది. అక్షయకు తోడుగా అలా అక్షయ వెనక నాగుపాము కూడా వెళ్తూ ఉంటుంది. ఇక అక్షయ గుడి దగ్గరకు వెళ్తుంది. అన్నం పెట్టిన వేదవతి గారి కుటుంబానికి మంచి జరగాలని కోరుకుంటాను. వేదవతి అమ్మగారు మందు తయారు చేయమన్నారని పసరు మందు తయారు చేశాను. అది విషంగా ఎలా మారిందో నీకే తెలియాలి తల్లి. చేయని తప్పుకు పైన నిందపడింది. ఇంట్లో అందరూ కూడా అనరాని మాటలు అన్నారు. పెద్దమ్మగారు వచ్చేసరికి వాళ్ళ కంట పడకూడదన్నారు. అందుకే శాశ్వతంగా ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను. రాధాకృష్ణ గారికి ఎలాంటి ప్రాణాపాయం జరగకూడదు. రాధాకృష్ణ గారికి ఏదైనా అయ్యిందంటే అవని మేడంకు వల్ల మాట వస్తుంది. ఆ ఇంట్లో అందరూ సంతోషంగా ఉండాలి. అక్కడ ఉంటే అవని మేడం వాళ్ళు సంతోషంగా ఉండలేరు. అందుకే అవని మేడం వాళ్ళకు కనిపించకుండా దూరంగా వెళ్ళిపోతున్నాను. రాధాకృష్ణ సార్ నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలి అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అవని మేడం శ్రీకర్ సార్ వాళ్లకు కనిపించకూడదు. ఇక్కడే ఎక్కడైనా ఉంటే మేడం వాళ్ళు కోసం వెతుకుతారు. అందుకే దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాను తల్లి. నారాయణ తాతయ్య దగ్గరకు కూడా వెళ్ళట్లేదు. ఈ ఊరి నుంచి దూరంగా వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నావో తెలీదు, నీకే తెలుసు. ఇక బయలుదేరుతాను తల్లి అని చెప్పి అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటే నాగమ్మ తల్లి అక్షయ వెనకే ఉండి అక్షయ మాటలను వింటూ ఉంటుంది. ఇక సిద్ధేశ్వర స్వామి యాగం జరిపిన దగ్గర కూర్చుని శివయ్యకు నమస్కారం చేసుకుంటూ ఇలా చెప్తూ ఉంటాడు. అవనిని తన కూతుర్ని కలిపాను, వాళ్ళిద్దరికీ ఎలాంటి సమస్యలు రాకుండా సంతోషంగా ఉండేలా నువ్వే చూసుకో స్వామి అని చెప్పి సిద్ధేశ్వర స్వామి శివయ్యకు చెప్తూ ఉంటాడు. ఇక బయలుదేరదామా అని సిద్ధేశ్వర స్వామి తన శిష్యులను అడుగుతూ ఉంటాడు. స్వామి, ఒక చిన్న సందేహం అని చెప్పి శిష్యులు అంటూ ఉంటారు. ఏంటో చెప్పు శిష్య అని చెప్పి సిద్ధేశ్వర స్వామి అడుగుతూ ఉంటారు. అక్షయ ఇన్ని రోజులు అమ్మవారి సంరక్షణలో ఉంది కాబట్టి అమ్మవారు కాపుదల అక్షయపై ఉన్నది. ఇప్పుడు అక్షయే అవని శ్రీకర్ల కూతురని అవని శ్రీకర్కి తెలిసిపోయింది. అలాగే అవనికి గండం తొలగిపోయిందని తెలిసిపోయింది. ఇప్పుడు మరి అక్షయపై అమ్మవారి కాపుదల ఉంటుందా లేదా అని శిష్యుడు సిద్ధేశ్వర స్వామిని అడుగుతూ ఉంటాడు. పిల్లలు తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు సంరక్షణ తల్లిదండ్రులకే ఉంటుంది. బిడ్డ తిన్నదా తినలేదా, బిడ్డ ఎండలో ఉన్నదా నీడలో ఉన్నదా అన్న ఆలోచనలన్నీ తల్లిదండ్రులకే ఉంటాయి. బిడ్డకు ఎండ తగిలినప్పుడు తల్లిదండ్రులు నీడవుతారు. ఆకలి వేసినప్పుడు తల్లిదండ్రులే బిడ్డ ఆకలి తీరుస్తారు. అలాగే అక్షయ్కు అమ్మవారి కృప కన్నా కన్న తల్లిదండ్రుల జాగ్రత్తే ఇప్పుడు ఎక్కువ ఉండాలి. అక్షయ జననం ఒక లోక కళ్యాణం. అక్షయ్ అమ్మవారి అంశతో పుట్టినంత మాత్రాన అక్షయ్కు కష్టాలు ఉండవని అనుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి జీవికి ఏదో ఒక రూపంలో సమస్యనో ప్రమాదమో వచ్చి తీరుతుంది. భూమాత దగ్గర అక్షయ్ ఉందని చెప్పి అక్షయ్కు ఎలాంటి ప్రమాదం లేదని చెప్పను. అక్షయ్కు ఏదైనా ప్రమాదం వాటిల్లితే ఆ అమ్మవారు తప్పకుండా అక్షయ్ను కాపాడుతుంది. ఇన్ని సంవత్సరాలకు అమ్మవారు తల్లి బిడ్డలను కలిపిందన్న సంతోషం ఒకవైపు ఉన్నా అక్షయ్కు ఎటు నుంచి ప్రమాదం వస్తుందో అన్న ఆతృత కూడా మనసులో ఉంది అని సిద్ధేశ్వర స్వామి తన శిష్యులకు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు నిహారిక స్పీడ్గా కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. కృష్ణబాబు పక్కనే కూర్చుంటాడు. ఎక్కడికి బంగారం అంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నావు అని కృష్ణ అడుగుతూ ఉంటే నువ్వు కామ్గా కూర్చో అని చెప్పి నిహారిక అంటుంది. ఇందాక నుంచి కామ్గానే కూర్చున్నానని కృష్ణ అంటాడు. ఇక మరోవైపు సిద్ధేశ్వర స్వామి ఆ కుటుంబం సంతోషంగా ఉండాలని కోరుకుందాం, అందులో అక్షయ్ ఉండాలని కోరుకుందాం, అంతకు మించి దైవలీలలు ఎలా ఉన్నాయో తెలియదు కదా అని సిద్ధేశ్వర స్వామి తన శిష్యులకు చెప్పి యాగం జరిగిన దగ్గర నుంచి బయలుదేరతారు. ఇక మరోవైపు అక్షయ రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. అవని అర్జెంటుగా కూతురు దగ్గరికి వెళ్ళాలనుకుంటే నువ్వేంటి సడన్గా కారాప్ చేసావు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అయ్యో బావ, అందరికీ గుడ్ న్యూస్ చెప్పాలనుకున్నప్పుడు ముందు స్వీట్ తినిపించాలి కదా అని చెప్పి అవని అంటుంది. ఇక అప్పుడు అక్షయ అవని శ్రీకర్ని చూస్తుంది. మేడంకి సార్కి కనిపించకూడదు అని చెప్పి చాటుగా దాక్కుంటుంది. అక్షయ కూతురన్న నిజం అత్తయ్య వాళ్ళకు చెప్పగానే అత్తయ్య వాళ్ళ మొహంలో ఎంత సంతోషం కనిపిస్తుందో బావా అని అవని అంటుంది. అవును అవని, అమ్మ వాళ్లకు అక్షయ వాళ్ళ వారసురాలని తెలియగానే ఏరువాకలో పల్లెటూరులో అమ్మ వాళ్లకు వచ్చిన సంతోషం కన్నా ఎక్కువ సంతోషాన్ని ఇప్పుడు పొందుతారు.
అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ్ చాటుగా ఉండి, అవని మేడం శ్రీకర్ సార్ వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు, అవేంటో వినిపించట్లేదు. మేడం వాళ్ళ పాప వచ్చేసరికి ఇంటి దగ్గరే ఉంటాననుకుని ఉంటారు. రాత్రి మేడం సార్ వాళ్ళు రూమ్కి వెళ్ళి మీ పాపను చూపించండి అని అడిగాను. ఇప్పుడు మేడం వాళ్ళు వాళ్ళ పాపను తీసుకుని వస్తున్నారనుకుంటా, వాళ్ళ పాప కారులో ఉందేమో అని అక్షయ కారులోకి తొంగి తొంగి చూస్తూ ఉంటే అప్పుడు అవని అక్షయ్ను చూసి అక్షయ అక్షయ అని చెప్పి అక్షయ్ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. మేడం వాళ్ళకు కనిపించకూడదు అనుకుంటేనే కనిపించేశాను, ఎక్కడైనా దాక్కోవాలి అని అక్షయ చాటుగా వెళ్ళి దాక్కుంటుంది. అవని అక్షయ అక్షయ అని చెప్పి చుట్టుపక్కల అంతా వెతుకుతూ ఉంటుంది. అవని అక్షయ్ ఇక్కడ ఎందుకుంటుంది, పాపను తీసుకొస్తామని ఇంట్లో అందరూ కూడా అడుగు బయట పెట్టకుండా ఎదురు చూస్తూ సంతోషంగా ఉండుంటారు. రా అవని, అక్షయ ఇక్కడ ఉండదు, ఇంట్లోనే ఉండుంటుందని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. లేదు బావ, అక్షయ్ను చూశాను, చూసి అక్షయ్ దాక్కుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. లేదు అవని, కూతురు కోసం అక్షయ్ కూడా ఎదురు చూస్తూ ఉంటుంటుంది, తనకు నిజం చెప్పాలి, పద వెళ్దామని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక శ్రీకర్ అవనిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోగానే వీలైనంత తొందరగా ఊరు దాటి వెళ్ళిపోవాలి, లేకపోతే అవని మేడం వాళ్ళ కంట పడతాను. అవని మేడం శ్రీకర్ సార్ గురించి తెలిసిన తర్వాత కోసం మీరెవరూ వెతకండి అని చెప్పి అక్షయ మనసులో అనుకుని అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక మరోవైపు నిహారిక కార్ని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ సడన్గా బ్రేక్ కొడుతుంది. దాంతో కృష్ణబాబు తల వెళ్ళి కారు గుద్దుకుంటుంది. అబ్బా ఏంటే చంపేయాలనుకున్నావా ఏంటి అని కృష్ణ అంటూ ఉంటాడు. ముందు కారు దిగు అని చెప్పి నిహారిక అంటుంది. కారు దిగాక నిహారిక సైలెంట్గా ఉంటుంది. అక్కడ రాధాకృష్ణ అన్నయ్య ప్రాణం పోయేలా ఉంది. అందరూ హాస్పిటల్లో ఉంటే ఇక్కడికి ఎందుకు అని చెప్పి కృష్ణ నిహారికను అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు రాధాకృష్ణ బావగారి ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదని డాక్టర్ చెప్పారు, కానీ ఆలోచించాల్సింది అక్షయ్ గురించి అని చెప్పి నిహారిక అంటుంది. అక్షయ్ గురించా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అవును అత్తయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నా ఆ అక్షయ్ ఇంటి నుంచి వెళ్ళదు. అవని శ్రీకర్ వాళ్ళు వచ్చే వరకు అక్షయ్ ఇంట్లోనే ఉంటుంది. అవని శ్రీకర్ వచ్చారంటే అక్షయ్ వాళ్ళ కూతురే అన్న నిజాన్ని అందరికీ చెప్పేస్తారు. అప్పుడు అత్తయ్య అక్షయ్ను నెత్తిన పెట్టుకుంటుంది, అప్పుడు ప్రమాదం అని చెప్పి నిహారిక అంటుంది. అందుకే అక్షయ్ను అందరికంటే ముందే ఇంటికి వెళ్ళి పంపేయాలి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఎక్కడికి, ఇంటి నుంచి బయటకా లేకపోతే ఏకంగా పైలోకానికా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఏది కుదిరితే అది అని చెప్పి నిహారిక అంటుంది. దాన్ని చంపేద్దాము, పైలోకాలకు పంపించేద్దాము, ఎవరికి అనుమానం రాకుండా ఇంటి నుంచి వెళ్ళిపోయిందని అందరికీ చెప్పేద్దాం అని కృష్ణ అంటూ ఉంటాడు. ఏదో ఒకటి చేద్దాం, ముందైతే ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి నిహారిక అంటుంది. ఇక మరోవైపు అవని శ్రీకర్ చాలా సంతోషంగా ఇంటికి వస్తారు. స్వీట్స్ టేబుల్ మీద పెట్టి అత్తయ్య, మామయ్య, పెద్దరాజన్నయ్య, వసంత వదిన గారు ఇలా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక ఎవరు కూడా పలకకపోవడంతో అమ్మ నాన్న కూతురు గురించి చెప్తాం రండి అని చెప్పి శ్రీకర్ పిలుస్తూ ఉంటాడు. ఇదేంటి బావా కోసం అందరూ కూడా ఎదురు చూస్తారనుకుంటే ఇన్నిసార్లు పిలిచినా ఒక్కరు కూడా బయటికి రావట్లేదు. అసలు గద్ద కోడి పిల్లను తన్నుకుపోయినట్టు ఎదురుగా నిహారిక కృష్ణలు ఏం విషయం తెలుపుతామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉండాలి, వాళ్ళు కూడా కనిపించట్లేదు అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవని అక్షయ్ అయినా ఉంటుందా, అక్షయ్ని పిలు అని చెప్పి శ్రీకర్ అంటాడమ్మా అక్షయ, అక్షయ ఎక్కడ ఉన్నావమ్మా, త్వరగా రా అని చెప్పి అవని పిలుస్తూ ఉంటుంది. అక్షయ్ కూడా కనిపించకపోవడంతో అవని అక్షయ్ పైన రూమ్లో ఉండి ఉంటుంది, నువ్వు వెళ్ళి అక్షయ్ని తీసుకురా, అమ్మ వాళ్ళ రూమ్కి వెళ్ళి అమ్మ వాళ్ళని తీసుకొస్తా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అవని అక్షయ్ని వెతుక్కుంటూ పై రూమ్కి వెళ్తుంది. ఇక మరోవైపు శ్రీకర్ వేదవతి రూమ్లోకి వెళ్ళి అమ్మ నాన్న అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. కనిపించకపోవడంతో అక్క ఎక్కడున్నారు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఎవరూ కనిపించకపోవడంతో శ్రీకర్ హాల్లోకి వస్తాడు. అవని కూడా హాల్లోకి వచ్చి బావ అక్షయ్ కూడా పైన రూమ్లో లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏదో ఊహించుకుని వస్తే వీళ్ళు ఎవరు ఇంట్లో కనిపించట్లేదు ఏంటి బావా అని చెప్పి అవని అంటుంది. బహుశా మనవరాల గురించి చెప్తామని గుడికి వెళ్ళుంటారా అని చెప్పి అవని అంటుంది. మనవరాల గురించి తెలిసిన తర్వాత వెళ్తారు కానీ ముందే ఎందుకు వెళ్తారు? ఓకే నువ్వు చెప్పిన విధంగానే గుడికి వెళ్ళుంటే అక్షయ్ని కూడా తీసుకుని వెళ్ళుంటారా అని చెప్పి శ్రీకర్ అంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్